ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురుదేవ దత్తాత్రేయాయ నమః. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్యత్నమాస్తాయ దుఃఖక్షేకరో భవ. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. సంతోషం భక్తి ప్రేక్షకులకు శుభోదయం, నమస్కారం. నేటి పంచాంగం నేటి పంచాంగం అనగా జనవరి పదవ తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శుక్రవారం. స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సర దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, తిథి ఏకాదశి. ఈ రోజు సూర్యోదయం ఉదయం ఆరు గంటల యాభై రెండు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాలకు. ఈ రోజు ఏకాదశి పగలు పది గంటల ఇరవై నిమిషాల వరకు. నక్షత్రం కృతికా నక్షత్రం పగలు ఒంటి గంట నలభై ఐదు నిమిషాల వరకు. యోగము శుభయోగము పగలు రెండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. కరణం భద్రకరణం పగలు పది గంటల ఇరవై నిమిషాల వరకు. తదుపరి భవకరణం రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు. అమృత ఘడియలు పగలు పదకొండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల లగాయతు ఒంటి గంట వరకు. దుర్ముహూర్తం పగలు తొమ్మిది గంటల నాలుగు నిమిషాల లగాయతు తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. తిరిగి దుర్ముహూర్తం పగలు పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల లగాయతు ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. వర్జం రాత్రి తెల్లవారుజామున నాలుగు గంటల యాభై ఐదు నిమిషాల లగాయతు ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల వరకు. ముఖ్యమైన కార్యక్రమాలు రాహుకాలంలో, వర్జం సమయంలో, దుర్ముహూర్తం సమయంలో చేయకుండా ఉండటం అనేది ఉత్తమమైన ఫలితాలను ప్రసాదిస్తుంది. ఈ రోజు విశేషం ఏంటంటే వైకుంఠ ఏకాదశి. ఈ ఏకాదశి పరమ పవిత్రమైన వైకుంఠ ఏకాదశి. ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారు అందరూ కూడా. సర్వేషాం పుత్రైద ఏకాదశి అని కూడా అంటారు ఈ ఏకాదశిని. సో అన్ని వైష్ణవాలయాల్లో వెంకటేశ్వర స్వామి ఆలయం గాని, రామాలయం గాని, కృష్ణ కృష్ణాలయం గాని, లక్ష్మీనారాయణుల గుడి గాని, ఈ మరి ఏ ఇతర వైష్ణవాలయంలోనైనా ఉత్తర ద్వార దర్శనాన్ని స్వామిని ఉత్తర ద్వారం గుండా వెళ్లి దర్శించుకోవడం అనేది ఈ రోజు ముక్తికి హేతువు, ముక్తిప్రదమైనది అని పెద్దలు చెప్తారు. అందరూ కూడా, ప్రజలందరూ కూడా భక్తి విశ్వాసాలతో ఈ ముక్కోటి ఏకాదశిని ఆచరిస్తారు. ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఆ విష్ణుమూర్తిని దర్శించుకోవడం అనేది పరమ పవిత్రమైన పుణ్య కార్యక్రమం. తప్పకుండా అందరూ కూడా దర్శించుకోవాలి. ఈ రోజు భగవంతుని దర్శించుకోవడమే కాకుండా వీలైనన్ని సార్లు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ, లక్ష్మీ అష్టోత్తరము, లక్ష్మీ సహస్రనామ స్తోత్రము, విష్ణు సహస్రనామ స్తోత్రము, లక్ష్మీ హృదయ స్తోత్రము ఇత్యాది స్తోత్రాల పారాయణ ఈ రోజు చాలా విశేషమైన ఫలితాలను ఇస్తుంది. ఈ రోజు అందరూ కూడా ఏకాదశి ఉపవాసాన్ని ఉంటారు. ఉపవాసము అంటే కేవలం ఆహారాన్ని తీసుకోకుండా ఉండటం మాత్రమే కాదు, ఉపవాస అంటే ఈ రోజంతా కూడా భగవంతుడి సన్నిధిలో ఆయన్ని మనసులో నిలుపుకొని ఆయన సన్నిధిలో ఆయనే ధ్యాసగా ఆయనే జపంగా గడపడం అనేది ఉపవాసానికి నిజమైన అర్థం. సో ఈ రోజు వీలైనన్ని సార్లు లక్ష్మీ హృదయ స్తోత్ర పారాయణ, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ, వైష్ణవాలయంలో రామాలయంలో గాని వెంకటేశ్వర స్వామిని గాని ఇతర ఏ వైష్ణవాలయంలోనైనా స్వామిని దర్శించడం, ఉత్తర ద్వార గుండా వెళ్లి దర్శించడం అనేది ఈ రోజు ముక్తిప్రదమైనది, శుభప్రదమైనది, అన్ని విధాలా మనకి శ్రేయస్సునిస్తుంది. ఈ రోజు పఠించాల్సిన మంత్రం ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా ఆ విష్ణుమూర్తిని ప్రసన్నం చేసుకొని ఆయన అనుగ్రహాన్ని మనం పొందొచ్చు. శ్రీమాత్రే నమః. శుభం, లాభం, జయం.